హాయ్ అండి, welcome to our channel. ఈ రోజు వచ్చేసి మనం Raza textiles cutpieces sarees దగ్గర ఉన్నామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి 3rd floor Tarachand complex Madina market లో ఉందండి. చూడండి, వీళ్ళ దగ్గర వచ్చేసి మనం ఈ రోజు వీడియోలో అంతే స్పెషల్ కలెక్షన్ చూడబోతున్నామండి. రాఖీ వచ్చేసింది కండి, స్పెషల్ గా ట్రెడిషనల్ గా డ్రెస్సెస్ కావాలి, పిల్లలకి ఫ్రాక్స్ స్టిచ్ చేయాలి, తక్కువ ప్రైస్ లో కావాలి అనుకునే వాళ్ళకి చాలా మంచి కలెక్షన్ అయితే చూపించానండి. ఎక్సలెంట్ కలెక్షన్ ఉంది మన వీడియోలో. అసలు వీడియో మొదటి నుంచి ఎండింగ్ వరకు అసలు స్కిప్ చేయకుండా చూడండి, మీకు కలెక్షన్ అనేది తెలుస్తుందండి. ఈ కలెక్షన్ లో కూడా నేను ఈ రోజు చూపించిన కలెక్షన్ లో అయితే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ నుంచి తీసుకొచ్చానండి. క్లాత్స్ అన్ని కూడాను మీరు ఎప్పుడూ చూడనంత తక్కువ ప్రైస్ లో తీసుకొచ్చానని చెప్పాలి. ప్రైజెస్ ఎవరైనా ట్రెడిషనల్ గా ఫ్రాక్స్, లాంగ్ ఫ్రాక్స్ స్టిచ్ చేయించుకోవాలనుకున్నా, లంగా ఓణీలు స్టిచ్ చేయించుకోవాలనుకున్నా అలాంటి వాళ్ళకి మంచి అఫోర్డబుల్ ప్రైస్ లో చక్కటి మెటీరియల్ అయితే తీసుకొచ్చాను. అస్సలు మిస్ అవద్దండి ఈ కలెక్షన్ ని. స్క్రీన్ పైన షాప్ నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, అలానే డిస్క్రిప్షన్ లో అడ్రస్ ఉంటుంది. ఎవరికైనా అడ్రస్ అనేది అర్థం కాకపోతే స్క్రీన్ పైన నెంబర్ కి కాల్ చేస్తే వాళ్ళు షాప్ లో పనిచేసే బాబుని పంపిస్తారు. madina వరకు మీరు వచ్చిన తర్వాత అక్కడి నుంచి వాళ్ళే షాప్ వరకు కూడా తీసుకొస్తారు. మొదటిసారిగా వచ్చే వాళ్ళు కూడా కన్ఫ్యూజ్ అవ్వద్దండి. అలాగే మొదటిసారి మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో రీసెల్లర్స్ కానీ ఎవరైనా బల్క్ లో కానీ షాపింగ్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళకి మన వీడియో అనేది ఫార్వర్డ్ చేయండి. మొత్తం హోల్సేల్ లో ఉంటుందండి షాపు, మనకి రిటైల్ లో ఉండదు. వీడియోలో డీటెయిల్స్ అన్ని మెన్షన్ చేశాను ఆల్రెడీ. సో మొదటిసారిగా చూసే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. మన ఛానల్ ని మీకు తెలిసిన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా పంపించండి. నెక్స్ట్ మనం వచ్చేసి
ముక్కలు
ఇవి ముక్కలేనా అండి?
రెండు ముక్కలు ఉన్నాయి.
రెండు ముక్కలు చీరలా డ్రెస్?
చీరలు ఇది 2 మీటర్ 2 మీటర్ రెండు పీస్ ఉన్నాయి.
ఓకే, రెండు ముక్కలవి ఉన్నాయండి పీసెస్. చూడండి, మీటర్ ముక్క ఒకటి, మీటర్ ముక్క ఒకటి వస్తుంది. మీటర్ మీటర్ ముక్కలు వస్తాయండి. ఇవి రెండు ముక్కలు ఉంటాయి, 2 మీటర్లు అనుకోండి. ఒకటే ముక్క 2 మీటర్ల క్లాత్ లో 2 మీటర్స్ ఉంటాయి చూడండి. ఇట్లాగా 2 పీసెస్ ఉంటాయి అన్నమాట. డ్రెస్ కి బాగుంటాయి. ఇట్లాగా చూడండి, ఇట్లా 2 మీటర్స్ ముక్కలు, 1 మీటర్ ఒకటి, 1 మీటర్ ఒకటి అట్లా ముక్కలు వస్తాయండి. చూడండి, మంచి ఫ్యాన్సీ క్లాత్ లో వచ్చాయండి. ఎంత పడతాయండి ముక్కలు?
15 రూపీస్.
15, 1 5,
15 15.
15 రూపాయలు పడుతుందంటండి ముక్క. చాలా బాగున్నాయండి కలెక్షన్స్ అయితే. ఏమన్నా డ్రెస్సెస్ కి యోగ్ పార్ట్ కానీ లేదంటే పిల్లలకి బోర్డర్స్ కానీ స్టిచ్ చేయాలనుకున్న ఫ్రాక్స్ కి చాలా బాగుంటాయండి. చిన్న పిల్లలకి కూడా చక్కగా ముద్దుగా లంగా జాకెట్లు కుట్టేయచ్చు. రీసెల్లర్స్ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకి బ్లౌజ్ పీసెస్ కింద కూడా సెట్ చేయొచ్చండి sarees కి. సో ఈ కలెక్షన్ కనుక ఎవరైనా చూసినట్లయితే మీరు తప్పకుండా స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కి కాల్ చేసి మీ ఆర్డర్ అనేది ఆన్లైన్ ద్వారా ప్లేస్ చేసుకోండి. చూడండి, డోలాలో అండి కట్ పీసెస్ ఇవన్నీ కూడా 2 మీటర్స్, 2.5 మీటర్స్ ముక్కలు అవైలబుల్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా చిన్న పిల్లలకి ఫ్రాకులు బాగుంటాయి, అట్లానే పెద్దవాళ్ళు టాపులు కూడా అయిపోతాయండి. చూడండి, శాంపిల్ కోసం మనకైతే ఒక పీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నారు ఇట్లాగా.
ఇవన్నీ మనకి ఇట్లా ఓపెన్ చేసి ఇట్లా చూపిస్తారు. అన్ని కూడా బాగున్నాయండి. గ్యాప్ బార్డర్ వచ్చేసి మధ్యలో డిజైన్ వచ్చేసి మనకి టాప్ బాగుంటుందండి. సైడ్ కట్స్ తో కానీ ఏ లైన్ ఫ్రాక్స్ కానీ చాలా బాగుంటాయి ఈ క్లాత్ తోటి. ప్రైస్ ఎంత పడుతుందండి?
30 rupees.
30 rupees. Price వచ్చేసి ఓన్లీ 30 రూపీస్ లోనే అవైలబుల్ ఉంది.
2 meter 2.5 mix ఉన్నాయి.
ఓకే, 2 నుంచి 2.5 మీటర్ల వరకు ఉండొచ్చండి. చూడండి, ఇవన్నీ కూడా మనకి చాలా బాగున్నాయండి. కలర్స్ అన్ని కూడా పిల్లలకి ఎవరికైనా చక్కగా ఫ్రాక్స్ కుట్టించాలి అనుకునే వాళ్ళకి ఈ కలెక్షన్ అనేది బాగుంటుందండి. ఓన్లీ 30 రూపీస్ లోనే ఈ కలెక్షన్ అవైలబుల్ ఉంది మనకి. చూడండి, నెక్స్ట్ వచ్చేసి మనకి మంచి ఈ క్లాత్ అండి. ఇది కూడా, ఇదేం క్లాత్ అండి? దీన్ని ఏమంటారు?
Satin, fancy satin.
Okay, fancy satin అంటండి. చూడండి, క్లాత్స్ అయితే అన్ని కూడా మిక్స్డ్ కలెక్షన్ లో వచ్చింది ఈ బండిల్. ఇది కూడా 3 మీటర్ల ముక్కేనండి. ఎంత బాగున్నాయి చూడండి, అసలు ఎంత షైనింగ్ గా ఉందో. డ్రెస్ కుట్టించుకున్నా కూడా ఎక్సలెంట్ గా ఉంటుంది కలెక్షన్ అనేది. చాలా చాలా బాగుందండి. 3 మీటర్ల ముక్కలు ఇవి కూడా. 3 మీటర్ల ముక్కలండి ఇవి కూడా. డ్రెస్సెస్ కి, టాప్స్ కి, ఫ్రాక్స్ కి అన్నిటికి బాగుండే కలెక్షన్ చూపిస్తున్నారు మనకి. ఇవి కూడా మనకి బండల్కి వచ్చి 50 పీసెస్ అవైలబుల్ ఉంటాయి. చూడండి, మనకి చూడండి శారీ లెంత్ ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది పీస్ అనేది. మనకి ఎవరికైనా చిన్న పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ డ్రెస్సెస్ కి, ఫ్రాక్స్ కి చాలా చాలా బాగుండే కలెక్షన్ చూపిస్తున్నారు. ఇవన్నీ కూడా మనకి ఈ కలెక్షన్ లో ఉన్నవి. పీస్ ఎంత పడుతుందండి?
60 రూపాయలు.
ఇవి వచ్చేసి మనకి 60 రూపీస్ పడుతుందండి. 3 మీటర్స్ పీస్ వచ్చి 60 రూపీస్ పడుతుంది.
Same rate.
చూడండి, దీనిలోనే మనకి టర్కీ క్రేప్ లోనే ఉన్నాయండి. చూడండి, దుప్పటాస్ యూజ్ చేయాలనుకుంటే చాలా బాగుంటాయండి. డార్క్ కలర్ డ్రెస్ మీదకి ఇట్లాగా 2 సైడ్స్ కాంబినేషన్ ఉన్న దుప్పటా యూజ్ చేయొచ్చు. 3 మీటర్స్ ఉంటుంది. మీరు 2.5 వరకు దుప్పటా లాగా యూజ్ చేయొచ్చు. ఓన్లీ 50 రూపీస్ లోనే ఈ కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంది. చూడండి, అన్ని కూడా చక్కటి మంచి కలర్స్ అయితే చూపించారు. మీరు ఒక 10 పీసెస్ 20 పీసెస్ అట్లా తీసుకుంటామంటే పీస్కి వచ్చేసి మనకి 10 రూపీస్ అనేది ఎక్స్ట్రా పడుతుందండి. లేదు మొత్తం 50 బండల్ 50 పీసెస్ ఉన్న బండల్ తీసుకుంటే మాత్రం 50 రూపీస్ మాత్రమే పడుతుంది.
క్రేప్ ఇది
ఏంటండి? Turkey.
Turkey crepe.
Okay, next వచ్చేసి మనం టర్కీ క్రేప్ చూస్తున్నాం అండి. అబ్బా ఎంత బాగుందో చూడండి, అసలు స్మూత్ గా చాలా మెత్తటి బట్ట అండి.
3 మీటర్స్ ఉన్నాయి ఇది.
ఓకే, సాటిన్ లాగా ఉందండి చూడటానికి. కాకపోతే టర్కీ క్రేప్ ఎంత షైనింగ్ గా ఉందో చూడండి. అన్ని లైట్ కలర్స్ ఉంటాయి దీనిలో కూడాను. చాలా మంచి మంచి కలర్స్ అవైలబుల్ ఉంటాయి. అన్ని కూడా క్యాటలాగ్ కలెక్షన్ లాగా ఉంటుంది అనమాట. లాంగ్ ఫ్రాక్స్ కానీ, మీరు షార్ట్స్ కానీ, స్కర్ట్స్ కానీ వీటితోటి చాలా మంది స్టిచ్ చేయించుకుంటారు.
వీటిలో ఉన్న కలెక్షన్ ఇదంతా దీనిలో కలెక్షనే కదండి. ఇదంతా కూడా మనకి టర్కీ క్రేప్ లో ఉన్న కలెక్షనే. 3 మీటర్ల ముక్కలు ఎంత పడతాయండి?
50 రూపీస్.
పీస్ వచ్చేసి మనకి 50 రూపీస్ పడుతుందండి. చూడండి దీనిలో అన్ని కూడా చక్కగా మంచి మంచి కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. అన్ని లైట్ కాంబినేషన్స్ లో ఉన్నాయి. లైట్ కలర్ కాంబినేషన్స్ లో కావాలి, ఫ్రాక్స్ కోసం చూస్తున్నాము అనే వాళ్ళకి కలెక్షన్ బాగుంటుంది. ఆఫీస్ వేర్ గా టాప్స్ చాలా హుందాగా కనిపించాలనుకునే వాళ్ళకి ఈ లైట్ కలర్ కాంబినేషన్స్ అనేవి చాలా బాగుంటాయండి. చూడండి నెక్స్ట్ కలెక్షన్ డోలా కదండి.
డోలా డోలా ఉన్నాయి.
డోలాలో సూపర్ అండి.
ఇది 3 మీటర్స్ ఉన్నాయి. ఇది
3 మీటర్స్ ముక్కలంట. అసలు చాలా ఎక్సలెంట్ ఉన్నాయండి కలర్స్. చూడండి వచ్చేది శ్రావణ మాసము, రాఖీ ఫెస్టివల్ కాబట్టి అందరూ ట్రెడిషనల్ గా చక్కగా మంచి క్లాసీ లుక్ తో కనిపించాలనుకుంటారు. అలాంటి వాళ్ళ కోసం అయితే సూపర్ కలెక్షన్ తీసుకొచ్చేసానండి. ఇదైతే మనకి డోలాలో కింద బోర్డర్ చూడండి ఎంత బాగుందో. లాంగ్ ఫ్రాక్స్ కానీ టాప్స్ కానీ చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. ఎంత పడుతుందండి పీస్?
60 రూపాయలు పడుతుంది. ఇది
పీస్ వచ్చి ఓన్లీ 60 రూపీస్ లో అవైలబుల్ ఉన్నాయి. కలర్స్ చూడండి, కలర్స్ డిజైన్స్ అన్ని కూడా పెద్ద అంచులే ఉన్నాయండి. పిల్లలకి గాగ్రాస్ కానీ లెహెంగాస్ కానీ స్టిచ్ చేయించాలంటే వాళ్ళకు కూడా చాలా బాగుంటాయి. ఓన్లీ 60 రూపీస్ లోనే ఈ కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంది. చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో దీనిలో. మనకి డోలా చూస్తాం కదా, ప్రజెంట్ అయితే మనకి చాలా ట్రెండింగ్ మోడల్ అయితే డోలా. దానిలో అవైలబుల్ ఉన్న కలర్స్ అన్ని కూడా మనకి ఇక్కడ అవైలబుల్ ఉన్నాయండి. వీడియో చూసే వాళ్ళలో ఎవరైనా రీసెల్లర్స్ ఉంటే తప్పకుండా షాప్ నెంబర్ స్క్రీన్ పైన అయితే మెన్షన్ చేస్తున్నానండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి మీరు వీడియో కాల్ చేసుకోండి. వీడియో కాల్ ద్వారా కూడా మీ కలెక్షన్ అనేది ఆన్లైన్ ద్వారా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయండి ముక్కలు. అసలు మనకి విడిగా తీసుకోవాలంటే మనకి ఎక్కడా కూడా తానుల్లో తప్ప పెద్ద పెద్ద షాప్స్ లో మామూలుగా ఇవి వచ్చేసి మీటర్ 200 300 ఉంటాయి. అలాంటిది 60 రూపాయలనే మనకి 3 మీటర్ల ముక్క వచ్చేసింది అంటే ఎంత బాగుందో కదండి. కలెక్షన్ బాగుంది, మనకి కలర్స్ కాంబినేషన్స్ అనేవి ఎక్సలెంట్ గా ఉన్నాయి. పిల్లలకి చక్కగా లంగా జాకెట్లు కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ స్టిచ్ చేస్తే ఎంత బాగుంటాయండి. చాలా చాలా ముద్దు ముద్దుగా ఉంటారు పిల్లలు ఇలాంటి ట్రెడిషనల్ లుక్ లో. వచ్చే వరలక్ష్మి వ్రతానికి మంచి మంచి కాంబినేషన్స్ అయితే మనకి అవైలబుల్ ఉన్నాయండి. కలెక్షన్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంది. సో తప్పకుండా ఈ కలెక్షన్ అనేది మిస్ అవ్వకుండా మీరు తీసుకోండి. Only 60 rupees. Next collection వచ్చేసి 2 మీటర్స్ పీసెస్ చూస్తున్నామండి. చూడండి దీనిలో శాంపిల్ కోసం మనకి ఓపెన్ చేసి చూపిస్తారు పీస్ ఎలా వస్తుంది అనేది. చూడండి ఎంత మెత్తగా ఉందండి. లేజరు అన్ని కూడా మనకి లైట్ వెయిట్ ముక్కలు అవైలబుల్ ఉన్నాయి. టాప్స్ వచ్చేస్తాయండి పెద్దవాళ్ళకి, చిన్న పిల్లలకైతే ఫ్రాక్స్ వచ్చేస్తాయి 5 ఇయర్స్ వరకు ఉన్న పిల్లలకి.
2 మీటర్స్ ఉన్నాయి ఇట్లా.
చూడండి 2 మీటర్స్ అండి. పన్నా కూడా చాలా పెద్దగా ఉంటుంది కదా, పెద్దవాళ్ళకి కూడా వచ్చేస్తుంది టాప్ కింద. ఎంత పడుతుందండి price?
20 Rupees.
20 rupees. Only 20 rupees లోనే ఈ పీసెస్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. కలర్స్ చూడండి అన్ని కూడా మనకి లైట్ కలర్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. కలర్స్ చక్కగా చూస్ చేసుకుని 20 పీసెస్ కానీ మీకు ఎన్ని కావాలంటే అన్ని షాప్కి వచ్చి తీసుకోవచ్చు. మినిమం 20 పీసెస్ అట్లా అయితే తీసుకోవాలండి. 1 or 2 pieces కోసం వాళ్ళైతే ఓపెన్ చేసి ఇవ్వరు. ఇవన్నీ మనకి హోల్సేల్ కాబట్టి ప్రైస్ అనేది చాలా తక్కువ పడుతుంది. ఓన్లీ 20 రూపీస్ లోనే ఈ కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంది.
2 మీటర్స్ 2.5.
ఇవి వచ్చేసి మనకి 2 మీటర్స్ నుండి 2.5 మీటర్స్ వరకు ఉన్నాయండి. రెండు ముక్కల్లో ఉన్నాయా?
రెండు ముక్కల్లా.
ఓకే, రెండు ముక్కలు ఉన్నాయండి. చూడండి ఇట్లా. ఇవి కూడా మనకి లాంగ్ ఫ్రాక్స్ కే,
చిన్న పాపకు ఇట్లా కలర్ డిజైన్ ఉన్నాయి.
చిన్న పిల్లలకండి. మనకి 5 ఇయర్స్ 6 ఇయర్స్ ఉన్న పిల్లలకైతే స్టిచ్ చేయించుకోవడానికి బాగుంటాయి. 2, 2.5 వరకు, ఒక 5-6 ఇయర్స్ వరకు పిల్లల వరకు వచ్చేసి. ఇవి కూడా మనకి 50 పీసెస్ ఉన్న ముక్కలే ఇట్లా కట్ బండలు ఉంటాయి. ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది 15 రూపీస్ పడతాయి. ఇది బండల్ 2
15 రూపీస్.
15 రూపాయలు.
ఓకే, ఓన్లీ 15 రూపాయలేనండి. ఓన్లీ 15 రూపీస్కి ఈ 2.5 మీటర్ల ముక్క అనేది అవైలబుల్ ఉంది. బండిల్ వైజ్ గానే తీసుకోవాలి. షాప్కి వచ్చినట్లయితే 10 రూపీస్ ఎక్స్ట్రా పడుతుందండి పీస్కి. మినిమం 20 అట్లా తీసుకోవాలి. చూడండి దీనిలో ఉన్న కలర్స్ అన్ని కూడా మీకు దగ్గరగా చూపిస్తాను. మనకి లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి, అన్ని కూడా అవైలబుల్ ఉన్నాయి. కలర్స్ కూడా చక్కగా చూస్ చేసుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఏపీ తెలంగాణ ఎక్కడికైనా కూడా కొరియర్ అనేది చేసేస్తారు. నెక్స్ట్ చూస్తామండి, ఏంటది నెక్స్ట్?
ఇది బ్రాసో.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనం బ్రాసో చూస్తామండి. చూడండి బ్రాసోలో.
ఇది 3 మీటర్స్ ఇచ్చున్నాయి.
ఓకే, ఇది కూడా మనకి 3 మీటర్స్ కట్ బిట్టేనండి. 3 మీటర్స్ కట్ బిట్స్ ఎందుకంటే పిల్లలకి ఫ్రాక్స్ కానీ లంగా జాకెట్లు కానీ చక్కగా లాంగ్ ఫ్రాక్స్ కానీ స్టిచ్ చేయించుకోవడానికి బాగుంటుందండి. చూడండి బ్రాసో కలెక్షన్ అనేది చాలా రేర్ గా వస్తుంది. దానిలో మనకి ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయో చూడండి. కలర్స్ అయితే చాలా అవైలబుల్ ఉన్నాయి. బండల్కి వచ్చి మనకి 50 పీసెస్ అవైలబుల్ ఉంటాయండి. చూడండి షాప్కి వస్తే కలర్స్ సెలెక్ట్ చేసుకోవచ్చా అండి?
10 రూపీస్ ఎక్కువ పడతాయి ఇది.
ఎంతండి?
ఇది 10 పీస్ కావాలి, 20 పీస్ కావాలి, బండల్ టు 50 రూపీస్.
ఓకే ఓకే
50 the bundle 50 rupees.
Okay, విడిగా తీసుకున్నట్లయితే ఒక 10 రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది.
ఇది 20 రూపీ 10 రూపీస్ తక్కువ పడుతుంది, ఎక్కువ పడతాయి.
ఇవి 50 బండల్ తీసుకున్నట్లయితే ఒక్కొక్క పీసు వచ్చి 50 రూపీస్ పడుతుందండి. లేదు మాకు విడిగా కావాలి ఒక 10 పీసెస్ 20 పీసెస్ కావాలంటే పీస్కి వచ్చేసి మనకి 60 రూపీస్ పడుతుంది. అంటే 10 రూపీస్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. షాప్కి వచ్చినట్లయితేనండి మనకి 10 పీసెస్ 20 పీసెస్ కొరియర్ అనేది అయితే చేయరండి. మీరు షాప్కి వచ్చి పర్చేస్ చేయాలి. బండల్ వైజ్ అయితే కొరియర్ చేసేస్తారు.
3 మీటర్స్ ఇది లాంగ్ ఫ్రాక్.
ఇది 3 మీటర్స్ లాంగ్ ఫ్రాక్. Long frock కోసం చూస్తున్నామండి. ఇదంతా మనకి 3 మీటర్స్ లో ఫ్లోరల్ లో వచ్చింది. 2 సైడ్స్ కూడా ప్లెయిన్ వచ్చింది చూసారు కదా. దీనిలో అవైలబుల్ ఉన్న కలర్స్ అన్ని కూడా చూద్దాం ఇప్పుడు మనం. ఎన్ని ముక్కలు వస్తాయండి ఇవి?
3 మీటర్
ముక్కలు ఎన్ని వస్తాయి?
50 50 50.
టోటల్ 50 వస్తాయి. బండల్కి వచ్చేసి మనకి 50 వస్తాయండి. చూడండి ఇట్లాగా మనకి షాప్కి వచ్చినట్లయితే మీరు 20 ముక్కలైనా తీసుకోవచ్చు, కానీ మీకు సెట్ వైజే ఇస్తారండి. 1-2 ముక్కల కోసం అయితే కాల్ చేయొద్దు. ఎవరైనా తీసుకోవాలి అనుకునే వాళ్ళు ఆన్లైన్ ద్వారా ఫుల్ బండల్ అయితే తీసుకోవాలి. షాప్కి వచ్చినప్పుడు కూడా మీరు మినిమం పర్చేజ్ ఉంటుందండి, మినిమం పర్చేజ్ అయితే తీసుకోవాలి. ఎంత పడుతుందండి ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ 50 రూపీస్లో అవైలబుల్ ఉంది.
50 రూపీస్.